నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని స్థానిక 53/1 వెంకటేశ్వరపురం, 54/1 లంగర్ తోట, 54/2 జనార్ధన్ రెడ్డి కాలనీ, 54/3 బర్మా షెల్ గుంట వార్డు సచివాలయాలను కమిషనర్ వికాస్ మర్మత్ శనివారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సచివాలయాల పరిధిలోని వైఎస్సార్ పెన్షన్ యోజన లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాలను అందజేశారు. అనంతరం సచివాలయాలలోని ఇన్స్పెక్షన్ రిజిస్టర్, నోటీస్ బోర్డు, హాజరు రిజిస్టర్, స్పందన రిజిస్టర్లతో పాటు వివిధ సంక్షేమ పథకాల రికార్డులను పరిశీలించారు. సచివాలయాల్లో పెండింగ్లో ఉన్న సేవలను గడువులోపు పూర్తి చేయాలని, సాంకేతిక అంశాలపై కార్యాలయం నుంచి నేరుగా సూచనలు పొందాలని సచివాలయాల కార్యదర్శులకు కమిషనర్ సూచించారు. ఎస్డీజీ సర్వే, భూహక్కు సర్వే, ఏపీ సేవా పోర్టల్ అంశాలపై ప్రత్యేక దృష్టి సారించి సూచించిన యాక్షన్ ప్లాన్ను అమలు చేయాలని తెలిపారు. స్పందన, జగనన్నకు చెబుతాం ఫిర్యాదులు, ఆస్తి పన్ను, యూజర్ ఛార్జీల వసూళ్లను సచివాలయ కార్యదర్శులు వేగవంతం చేయాలని సూచించారు. ప్రజలకు అందించే సేవల్లో నిబద్ధత పాటించాలని, తమకు నిర్దేశించిన పన్నుల వసూళ్ల లక్ష్యాలను గడువులోపు అందుకోవాలని సూచించారు.